హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజైతే మనం అవిసాకు గురించి చెప్పుకుందాము. అవిసాకు వచ్చి ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారా, ఈ అవిసాకు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే, మోషన్స్ ఫ్రీగా లేకుండా ఉంటుంది చూడు, అలాంటి వాళ్ళకంతా మోషన్స్ ఫ్రీగా అవుతుంది దీన్ని ఫ్రై చేసుకుని తినడం వల్ల. నెక్స్ట్ దీన్ని తినటం వల్ల ఏమవుతుంది, నరాల వీక్నెస్, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అదే వాయువు వల్ల కూడా వస్తుంది కదా, ఆ వాయువు వల్ల వచ్చిన నొప్పులన్నీ కూడా క్లియర్ చేస్తుంది ఇది. చాలా శక్తివంతమైంది. మునగాకు ఎంతో అవిసాకు కూడా అంతే. ఈ అవిసాకు వల్ల చాలా, ఇంకా నాకు తెలిసినవి, ఇంకా నాకు తెలియని కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మునగాకును కూడా ఎట్లా తీసుకుంటామో అవిసాకును కూడా అలానే తీసుకోవాలి. కానీ కొంచెం ఒక రకం వేరే టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కారం ఫుల్గా వేసుకుంటే టేస్ట్గానే ఉంటుంది. కాబట్టి అవిసాకును కూడా ఒక నెలకు ఒకసారైనా తీసుకుంటే ఐరన్, కాల్షియం అన్నీ ఉన్నాయి దీంట్లో. కాబట్టి అందరూ అవిసాకును కూడా తిని ఆయురారోగ్యాలతో ఉండాలి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఈ వీడియోని షేర్ చేయండి, ఇంకొందరికి వీడియో ఉపయోగపడుతుంది. విలేజ్లో ఉన్న వాళ్ళకి ఖర్చు లేకుండా దొరికే కూరాకు మునగాకుతో పాటు దొరుకుతుంది ఇది. కాబట్టి వారంలో దాన్ని ఒక రోజు, దీన్ని ఒక రోజు, మనకు దొరికిన కూరాకులన్నీ తిని అందరూ అయితే ఆరోగ్యం ఉందాం. అవునా కదా ఫ్రెండ్స్? అవునా కదా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.